హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఛానల్ని. ఉదయాన్నే ఎర్లీగా లేచేసిన తర్వాత బ్రష్లు చేసేసి పాప టిఫిన్ చేపించి నేను కూడా టిఫిన్ చేసేసిన తర్వాత పాప అయితే స్నానం చేపించాను. నా అలాంటి స్టిక్కర్ పెట్టితేనే స్నానం చేస్తుందంట, లేదంటే స్నానం చేయదంట. అందుకు తను అలాగా స్టిక్కర్ పెట్టానని నవ్వుతూ ఉంది. పాప అయితే ఆడుకుంటుంది. ఆడుకుండగా నేను డోర్ మ్యాట్స్ ఉన్నాయి క్లీన్ చేయాల్సినవి. సో అవన్నీ సర్ఫ్ వాటర్లో నానబెట్టేసి ఒక 10 మినిట్స్ అలా నానిన తర్వాత అయితే వాష్ చేసేసాను. ఫస్ట్ అయితే వీటన్నిటిని కూడా వాటర్లో అయితే నానబెట్టాను. నేను డోర్ మ్యాట్లు ఇంట్లోనే కుట్టానండి. నార్మల్ శారీస్ ఉంటాయి కదా, వేస్ట్గా ఉన్నవి, అంటే వాడి పడేసినవి, ఆ చీరలు ఇలా జడలాగా అల్లేసి ఈ రెండు డోర్ మ్యాట్స్ అయితే కుట్టాను. ఇవే కాదు, ఇంకా ఇంట్లో ఉన్నాయి. మా అమ్మ 3 వాడుతుంది. నెక్స్ట్ ఇవి వాష్ చేసినప్పుడు అవి వాడడం, అవి వాష్ చేసినప్పుడు ఇవి వాడడం అలా చేస్తుంది. ఈ మధ్య కుట్లు పోవడం వల్ల మా అమ్మ పెద్ద పెద్ద ట్యాగులు వేసింది. మా అమ్మకి చేత కాదు వేయడము. సో ఇవన్నీ నానిన తర్వాత అయితే బ్రష్ చేసేసాను నీట్గా. బ్రష్ చేసిన తర్వాత మా పాప మధ్యలో నేను వచ్చి నేను వాష్ చేస్తాను అది ఇది అనింది. తనను పక్కకు కూర్చోబెట్టి మళ్ళీ వచ్చి వాష్ చేసేసరికి కాస్త టైం అయితే పట్టింది. నీట్గా వాష్ చేసేసి ఎండలో ఆరబెట్టాను. చూడండి, అది కొనింది. ఇవి రెండు నేను కుట్టినవండి. బాగున్నాయా? నచ్చితే కామెంట్ చేయండి. ఇవన్నీ వాష్ చేసేసిన తర్వాత నెక్స్ట్ డే టిఫిన్ కోసం అయితే దోశకి నానబెట్టానండి. నానబెట్టేసి తినేసి అయితే కాసేపు పడుకుండిపోయాము. మా పాప నేను లేవగానే ఆమె కూడా లేచేసింది. నేను అలా తోమడానికి బయట వేయగానే నేను తోముతానని వాటర్లో ఆటలాడుతుంది. ఎలాగైతే ఇద్దరం తోమేసి ఆ తర్వాత అక్కడ కూడా నీట్గా క్లీన్ చేసేసాము. మొన్న నిమ్మరసం చేశానని మా అమ్మ నేనే చెప్దాం అనుకున్నాను, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా నిమ్మరసం చేయమని చెప్పాలి అనుకుందంట. నేను ఆ రోజే చేశాను. చాలా హ్యాపీగా ఫీల్ అయింది మా అమ్మ. సో అందుకే ఈరోజు కూడా నిమ్మరసం అయితే కలిపి పెడుతున్నాను. చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, కనీసం కాస్తన్నా వేడి తగ్గుద్దనేసి నేను ఇలా ప్లాన్ చేశాను. 2 డేస్కి ఒకసారి నిమ్మరసం చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే తాగడానికి బాగుండిద్ది కదా అనేసి నిమ్మరసం పిండేసిన తర్వాత కుండలో ఒక చెంబు వాటర్ వేసేసి దానికి కాస్త ఉప్పు, షుగర్ కూడా యాడ్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నాయండి. ఫ్రూట్స్ తెచ్చి ఎక్కువ రోజులు కూడా కాలేదు, 2 డేస్ అయినాయి. అవి కాస్త చిన్నగా ఉన్నాయి. ఈ ఎండలకి ఇంకా చిన్నగా అయిపోయాయి. కట్ చేస్తేనేమో లోపల ఫ్రెష్గానే గింజలు బాగున్నాయి, కానీ ఎండలకి బాగా తోలు అనేది ముడుచుకుపోయింది. అసలు ఊరికే వేస్ట్గా పడిపోతున్నాయి, పడేయడం ఇష్టం లేక ఇలా కట్ చేసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేశాను. ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలంటే బద్ధకంగా ఉంది. అది కాక చిన్నవి కదా, ఇందులో గింజలు ఉంటాయో ఉండవో, ఏముంటాయో ఉండవో అని అనేసి అదొక ఆలోచన. అందుకే ఒకసారి కూర్చొని మొత్తం అన్నీ నీట్గా గింజలన్నీ తీసేసి ఒక బాక్సులోకి అయితే వేసేసాను. అన్నీ వేసేసిన తర్వాత ఊరికి అనవసరంగా పడేస్తే ఊరికి వేస్ట్ అయిపోయేది కదా అనిపించింది. కానీ గింజలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి, గింజలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. పైన మాత్రమే ఎండలకు అలా అయిపోయాయి.
ఇవి ఇలా కట్ చేసి పక్కన పెట్టేసిన తర్వాత స్కూల్ పిల్లలు అయితే వచ్చేసారు. స్కూల్ పిల్లలు వస్తే మా పాప అయితే నా దగ్గర అస్సలు ఉండదు. ఉదయం స్కూల్కి వెళ్తారు కదా పిల్లలు, అప్పటి నుంచి సాయంత్రం 4కి అలా వస్తారు. వాళ్ళు వచ్చేంత వరకు నా తల తింటది ఇంట్లో ఉండి, అది ఇది ఏమేమో మాట్లాడుతూ ఉండిద్ది. వాళ్ళు వచ్చిన తర్వాత మాత్రం నన్ను అస్సలు పట్టించుకోదు. ఇంకా బయటికి వెళ్ళి వాళ్ళతో ఆడడము, వాళ్ళు ఏం చేస్తే అలా చేయడము, వాళ్ళు ఎక్కడ తిరిగితే అక్కడ తిరగడము, వాళ్ళ చుట్టూరే తిరుగుతూ ఉండిద్ది. తను వాళ్ళ స్కూల్ పిల్లలు వచ్చిన తర్వాత అయితే నాకైతే అసలు ఏ బెంగగా అనిపించదు, వాళ్ళతో కాసేపు ఆడుకుండిద్ది కాబట్టి. లేదంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు అయ్యో ఏమేమో చెప్పుద్ది, మాటలు చెప్పడము, ఇలా కూర్చోవాలి, అలా కూర్చోవాలి, ఇలా పడుకో, అది ఇది, ఇది తిను, అది తిను, ఏమేమో చెప్పుద్ది. అవన్నీ తల నొప్పి పుడతాయి, చెప్పిందే చెప్పుద్ది, పిల్లలు అంతే కదా. ఆ తర్వాత అయితే బట్టలన్నీ ఒక చోట వేసేసి బట్టలన్నీ హోల్డ్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. నేను ఎప్పటి పని అప్పుడే చేసుకుంటాను, ఒకేసారి పెండింగ్ పెట్టేసుకొని ఒకేసారి అయితే అస్సలు చేయను. నాకు అలా చేయడం బద్ధకంగా కూడా అనిపిస్తుంది, ఎక్కువగా ఉంటాయి కదా, చేయలేను. సో అన్నీ కూడా మడతేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇంట్లో లోపల చిందర విందరగా చేసింది. ఏమంటే అవి పడేస్తుంది, ఆడినంతసేపు ఆడిద్ది, వాటిని మళ్ళీ తీసి లోపల పెట్టను కూడా పెట్టదు, అలాగే వదిలేస్తుంది. వాటన్నిటిని నేను సాయంత్రం క్లీన్ చేసేటప్పుడు మాత్రమే తీస్తున్నాను. ఒకవేళ నేను మధ్యలో తీసినా కూడా మళ్ళీ పడేసిద్ది, మళ్ళీ ఆడుకుండిద్ది, మళ్ళీ ఆడుకునే ప్రతిసారి ఆ వస్తువు కావాలనేసి మళ్ళీ కింద పెట్టేసిద్ది. అందుకే నేను తను ఆడుకున్న తర్వాత సాయంత్రం స్కూల్ పిల్లలు వచ్చి బయటికి వెళ్ళిన తర్వాతే మొత్తం పైన పెట్టేసి అంతా క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. లేదంటే మనం ఎన్నిసార్లు తీసి క్లీన్ చేసినా కూడా మళ్ళీ అక్కడే పడేస్తారు, మళ్ళీ అవే కావాలని గొడవ కూడా చేస్తుంది. అందుకే తను బయటికి వెళ్ళిన తర్వాత నైట్ టైంలో మాత్రం, ఈవినింగ్ టైం అలా మాత్రమే మొత్తం క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. అంతా కూడా ఒక చోట అంతా పెట్టేసిన తర్వాత మొత్తం ఇల్లంతా కూడా చీపురుతో అయితే చిమ్మేశాను. ఫస్ట్ చిమ్మేసిన తర్వాత ఉదయం నానబెట్టాను కదా దోశ కోసం, ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. మేము ఎక్కువగా పొట్టుపప్పే వాడతాము, మా అమ్మ పొలంలోనే పండుతాయి కాబట్టి. ఒక్కసారి మాత్రమే కొని ఈ మధ్య ఇడ్లీకి వేశాను గుండ్లు, అస్సలు మెదుపు రానే రాలేదు. మాకు ఇవి అలవాటయ్యాయి, అందుకేనేమో ఈ వీటి మీద ఉన్నంత ఇది వాటి మీద లేదు, అవి పెద్దగా ఇంట్రెస్ట్ కూడా లేవు, మెదుపు లేదు, మంచిగా రాలేదు. అందుకే మళ్ళీ కూడా మినపొట్టుతోనే వేసాము దోశకు కూడా. అవి వాష్ చేసేసి మిక్సీ వేసేసాను. మిక్సీ పట్టిన తర్వాత అయితే ఇంకొకసారి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసాను, మాప్ పెట్టేశాను. Day by day, day by day clean చేస్తున్నానని చెప్పాను కదా, day by day, day by day clean చేసినా కూడా అలాగే బంకలు బంకలుగా ఉంటుంది. ఏదంటే అది తినేసి పడేస్తుంది కదా, అది పడేసిన ప్రతిసారి నేను లైట్గా ఫస్ట్ క్లీన్ చేస్తాను, ఆ తర్వాత day by day, day by day clean చేస్తున్నాను. కానీ ఎంత చేసినా ఈ ఎండలకి ఈగలకి చాలా ఇదిగా అనిపిస్తుంది, ఇల్లంతా కూడా చిరాగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకే సాయంత్రం ఆ టైంలో మాత్రమే క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసేసిన తర్వాత పాప కోసం నీళ్లు కాగబెట్టేశాను పొయ్యి మీద. ఒకవైపు నీళ్ళు అయితే కాగుతున్నాయి పాపకు స్నానం చేయించడానికి. ఉదయం అంతా ఇంట్లో ఉండిద్ది, సాయంత్రం స్కూల్ పిల్లలు వచ్చి 4కి బయటికి వెళ్తే మళ్ళీ 6కి మాత్రమే ఇంటికి వచ్చిద్ది. 2 అవర్స్ పాటు వాళ్ళ చుట్టూరే తిరుగుద్ది. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఒక అలవాటు ఉంది, తలకి ఇలా నిమ్మకాయ పెట్టేసుకోవడం.
ఆ నిమ్మకాయ పెట్టుకుంటే తలంతా కూడా చాలా చల్లగా వేడున్న పీల్చేసిద్ది, డాండ్రఫ్ ఉన్నా కూడా తగ్గిపోయిద్ది. నావి పెళ్ళికి ముందు జుట్టు చాలా పొడవుగానే ఉండేది. పెళ్ళైన తర్వాత పాప పుట్టిన తర్వాత పాపకి పుట్టింటికలు తీయించేటప్పుడు గుండు చేయించుకున్నాను, అందుకే పొట్టిగా ఉన్నాయి. ఏంటి ఏమో ఈ కొన్ని జుట్టుకి ఏమేమో పెడుతుంది అనుకుంటారనేసి చెప్తున్నాను. నిమ్మకాయ అనేది హెల్త్కి మంచిదే. తలకి డాండ్రఫ్ ఉన్నా కానీ అలాంటి ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా పోతాయి. నేనైతే పెట్టుకుంటాను, చాలా చల్లగా ఉండిద్ది పెట్టుకున్నప్పుడు. పెట్టేసుకొని 1 అవర్ పాటు పడుకోవాలనిపిస్తుంది. సో అది పెట్టేసుకున్న తర్వాత నీళ్ళు కూడా వేడయ్యాయి. పాపకైతే పిలిపించి స్నానం అయితే చేపించాను. మా పాప చన్నీళ్ళని ఇష్టపడిద్ది కానీ వేడి నీళ్ళతో స్నానం చేయడానికి అయితే అస్సలు ఇష్టపడదు. డైలీ అయినా చన్నీళ్ళు చేస్తుంది, వేడి నీళ్ళు వద్దనేస్తుంది. పాపకు చేపించేసిన తర్వాత నేను కూడా తలస్నానం చేసేసి వచ్చాను. తలస్నానం చేసి రాగానే అమ్మ గారెలు అయితే చేసింది. సో కరివేపాకు కారం గారెలు రెండు కూడా తినేసాము. నైట్ కూడా ఎర్లీగా తినేసి అయితే పడుకుండిపోయాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సపోర్ట్ చేయండి.